నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. రైతు నలుగురు కడుపు నింపుతాడు కానీ నలుగురు కడుపు కొట్టడు. రైతు మట్టి తిని మట్టి కక్కుతున్నాడు. మా మీద దళారులు బతుకుతున్నారు. ఈ ప్రభుత్వం ఐదు వందలు బోనస్ ఇచ్చి పద్నాలుగు వందలు యూరియా దగ్గర తీసుకుంది. మేము ఐకేపీ సెంటర్కి వడ్లు తెస్తే వారం రోజుల తర్వాత అట్లాట్మెంట్ రాగా నాలుగైదు రోజుల తర్వాత ఐకేపీ సెంటర్కి అధికారులు మిల్లర్లు కలిసి వచ్చారు. అసలు ఐకేసీ అధికారులు ఉండగా మిల్లర్కు రాకూడదు, కానీ వచ్చి శాంపిల్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ప్రభుత్వం వడ్లను కొనను అని చెప్పినా మేము బయట అమ్ముకునే వాళ్ళం. ఇన్ని రోజులైనా మా వడ్లు కొనలేదు. అకాల వర్షానికి వడ్లు తడిసి పాడయ్యాయి. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజర గ్రామానికి చెందిన రైతు చంద్రకళ ఆవేదన వ్యక్తం చేసింది.
ఎట్లా సార్ ఇది?
వాటి నుంచి
గవర్నమెంట్కి వేసినా కూడా మనం వేస్ట్ సార్. ఇక అట్లా గవర్నమెంట్ కొన్నంటే మేము బయట అమ్ముకుంటాం మిల్లర్లకి.
హ్మ్.
పది వచ్చినా ఐదు వచ్చినా మేము అమ్ముకునేవాళ్ళం. మాకు ఇది ఏంటి సార్? మేము రైతు అన్నోడు నలుగురు కడుపు నింపాలనుకుంటాడు కానీ నలుగురు కడుపు కొట్టేవాడు కాదు సార్. ఈ బాధలు మాకు. ఇగో ఈ భూమి మట్టి మట్టి భూమి పెడ్లు ఏరుకొని ఇగో ఇట్లా ఏరుకొని పక్కకి ఇట్లా వేసుకుంటున్నాం సార్. ఈ ఈ పంట ఈ పంట ఎన్ని సంవత్సరాలు తినాలి సార్? మేము పండించిన రైతు ఈ పంట కొన్ని వేల మంది తింటారు సార్. ఇప్పుడు ఈ పంట గవర్నమెంట్ గవర్నమెంట్కి వేస్తే కోటా బియ్యం వేస్తే కొన్ని వేల మంది తింటారు.
అవును. ఫోటోలు.
మేము పంట వేసి మాకు ఇచ్చేదే మాకు మాకు వానాకాలం పంటకి వేసాం సార్ సామసూర. మేము ఇదే పద్దెనిమిది ఎకరాలు వేసాం. మాకు ఐదు వందలు ఇచ్చింది బోనస్ కరెక్టే. మేము మేము తీసుకున్న అబద్ధం. ఐదు వందలు బస్తాకి ఇచ్చి పద్నాలుగు వందల రూపాయలు మందు కట్ట పెంచారు సార్. ఐదు వందలు తీసుకుంటే పద్నాలుగు వందలు యూరియా కట్టకు పెరిగితే సార్, ఇక మేము ఐదు వందలు తీసుకుని ఏదో అంటారే లంచం తీసుకొని మంచం అని అంటారే, ఆ కథ అయింది సార్ మాకు. ఐదు వందలు తీసుకుని పద్నాలుగు వందలు మందు కట్ట కొనుక్కున్నాం. అయినా మేము దేనికి భయపడలేదు. రైతు అన్నోడు ఖర్చుకు భయపడ్డు. ఈ నలుగురు కడుపు నింపడానికి దీని మీద ఎంతమంది సార్ ట్రాక్టర్లు, మిషన్లు, కూలోళ్ళు, మళ్ళీ ఈ గవర్నమెంట్ ఎంతమంది బతుకుతున్నారు సార్ ఈ రైతుల మీద?
కూలోళ్ళు.
ఈ రైతుల మీద ఎంతమంది బతుకుతున్నారు సార్? బొచ్చెడు మంది బతుకు మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు సార్. మెయిన్ వాస్తవం అయితే మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు.
అవును.
మా మిల్లర్లు మరి రైతుకే మిల్లర్ దళ మిల్లర్ కాడికి పోతే దళారులు దళారులు అవుతున్నారు కానీ మేము కావట్లేదు కదా సార్.
అవును.
ఈ రే ఈ మట్టి తిని మట్టే కక్కుతున్నాం కదా సార్ మేము. ఏం చేస్తాం సార్? రైతు రైతు తే రైతు తీరుగే ఉంచుతున్నారు. మిల్లర్లు మిల్లర్ తీరే, దళారు దళారు తీరే. దళారులే ఎక్కువ అయ్యారు మాకు. రైతులు ఎప్పుడు ఈ మట్టి తిని మట్టి కక్కటమే సార్.